నమస్తే, welcome to DTV news. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి రెండవ వార్షికోత్సవ వేడుకలు మరియు అధ్యక్షుల వారి 50 వసంతాల వివాహ వేడుక లక్షెట్టిపేటలోని శ్రీ పార్వతి రాజేశ్వర గార్డెన్ లో సమితి రెండవ వార్షికోత్సవ సందర్భంగా అంతర్జాతీయ ఫాదర్స్ డే సందర్భంగా 50 మంది మాతృ సమానులైన గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం మరియు తల్లిదండ్రులకు పిల్లల చేత పాదం పూజ మరియు సమితి వార్షిక ఆదాయ వ్యయాలు ఇట్టి పలు కార్యక్రమాలు జరిగాయి. ఇంటి కార్యక్రమాల్లో సుమారు 500 మందికి భోజన సదుపాయం చేయడం జరిగింది. అలాగే ఒక నిరుపేద మహిళలకు కుటుంబ మిషన్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షులు మరియు సమితి సభ్యులు పాల్గొన్నారు.
సార్వభౌమాయ మంగళం విమోత్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళాని. సాయినాథ భగవాన్ కీ జై.
గణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత ఉత్కల వంగ వింధ్య హిమాచల యమున శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక.
అంటే మీరు స్థిరమైనటువంటి మనస్సుతో ఈ వేద మంత్రాలన్నీ కూడా వినండి. చక్కగా మీకు అంతా కూడా భగవంతుడు శుభం చేస్తాడు. హరి ఓం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ తాం మఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. చంద్రాభాం వనమాల అమ్మ మా అమ్మగారు విద్యుతః రోహంతు సర్వభేదాన్యపబ్రహ్మద్విషోరహి రాజితా. ఒక్కసారి పూజ చేయడానికి ఈ గర్భిణి అనండి ఒకసారి. యాదేవి సర్వభూతేషు మాతృరూపే తస్యై తస్యై నమో నమః. నమస్కారం చేసుకోండి. వాళ్ళకు సౌభాగ్య గర్భిణులంతా అనండి ఒకసారి ఈ మాట. ఈ మాట అంటే అమ్మాయి పుడుతుంది. గర్భిణులంతా కూడా గోవింద వాసుదేవ జగత్పతే గతః. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాత్రమే అండి. ఈ రకంగా భారతదేశం హిందూ ధర్మం లేదా మన యొక్క ధర్మం లేదా ప్రహ్లాదుడు లాంటి భక్తుడు. ఇప్పుడు మీరు ఏ ఆలోచనలతో ఉంటారు? ఇప్పుడు ఈ రోజు కాదు, మీరు గర్భం ధరించినప్పటి నుంచి భాగవత రామాయణాలు వినాలి, దేశ సంబంధమైన భక్తి గీతాలు వినాలి. కాకూడదు. మీరు పిచ్చి పిచ్చి చూపులు చూస్తే పుట్టేటువంటి వాడు పిచ్చి పిచ్చి చూపులు చూస్తాడు. మీరు భగవంతుడిని ఒకసారి పూజ తర్వాత మీరు ఎవరికైతే ఇస్తారో గర్భిణీ స్త్రీకి వేరే వాడెవరు ఉండకండి.
అంటే మాకు ఇంటిమేషన్ ఇస్తే గ్యారంటీ.
నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తి. బ్రహ్మాస్త్రం వేస్తే చిన్న రూపంలో శశిరేఖ గర్భంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు గర్భవతులైనటువంటి వాళ్ళు గొప్ప పనులు చేసి గొప్పగా మంచి మానసిక స్థితితో ఉండి గొప్పదైనటువంటి శిశువులను కన్నటువంటి పురాణాల్లో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. ఈ మాట మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇవాళ ఓ శివాజీ గురించి విన్నా, ఇవాళ నేను భగత్ సింగ్ గురించి విన్నా, గొప్ప విషయాన్ని ఆనందించిన, పురాణాలు విన్నా, మీకు పుట్టబోయేటువంటి వాళ్ళు ప్రపంచాన్ని ఏలేటువంటి వాళ్ళు పుడతారంటానికి ఏమాత్రం అనుమానం లేదు. మన తలరాత మనం రాసుకోలేకపోయినాం, కానీ యాదేవి సర్వభూతేషు మాతృమాత మీరు రాసేటువంటి అవకాశం భగవంతుడు మీకు ఇచ్చినాడు. ఎందుకంటే ఇప్పుడు మీరేం చేస్తారో పుట్టబోయేటువంటి వాడు అదే చేస్తాడు. కనుక మీరంతా గొప్ప వీరమాతలు కండి, దేశభక్తులను కనండి, భగవద్భక్తులను కనండి. ముఖ్యంగా దేశభక్తులు, భగవద్భక్తుల తర్వాత తల్లిదండ్రులంటే ప్రేమించేటువంటి వాళ్ళను, తల్లిదండ్రులకు బాధ్యతగా చూసుకునేటువంటి పిల్లలను కనండి. ఇదంతా పుట్టేటువంటి వాడు అదే ఆలోచనతో పుడతాడు.
మీ పేరు? లక్ష్మి. ఈరోజు మేదరపేట, ఇక్కడ పెద్దంపేట గ్రామంలో లక్ష్మికి ఒక నిరుపేద కుటుంబానికి ఒక కుట్టు మిషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్ వెంకట్రావుపేట పిహెచ్ ఈ ఆరోగ్య తెలంగాణ వాలంటీర్ కార్యకర్తలు అందరూ సంయుక్తంగా వాళ్ళ ఒక కొంత అమౌంట్ తీసుకున్న లక్ష్మి కొంత అమౌంట్, మా శివసాయి సేవా సమితి మొత్తం ముగ్గురు కలిస్తే ఈ కుట్టు మిషన్ ఒకటి ఏర్పడుతుంది. అది వాళ్ళు కుట్టుకొని ఒక 10 రూపాయలు సంపాదించుకుంటారు మా కార్యక్రమం. ప్రత్యేకంగా ఈ వెంకట్రావుపేట వాలంటీర్ వాళ్ళకి మొత్తం సమితి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మేము మొన్న అడగగానే మీరు తలా 100 రూపాయలు వేసుకున్నాము, పాలు పంచుకున్నాం అన్నారు. వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకి మా శివసాయి గణేష్ సేవా సమితి ధన్యవాదాలు చెప్తున్నాం ప్రత్యేకంగా. మేమంటే ఎప్పుడు నిరంతరంగా కార్యక్రమం చేస్తున్నాము. ఇది అనుకోకుండా ఫస్ట్ 100 అయిపోయింది. ఇది ఫస్ట్ కార్యక్రమానికి వచ్చాం. ఈ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం, మాకు కొత్త సంవత్సరంలో ఫస్ట్గా మిషన్ కుట్టు చేసాం. దానికి దీంట్లో సహకరించిన ఆ వాలంటీర్స్ మొత్తానికి 100 రూపాయలు కాదు, 10 మంది కలిస్తే 1000 రూపాయలు అవుతున్నాయి. అట్లా వాళ్ళు పంచుకుంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ అందరికీ సాయిరాం.
సార్ మాట్లాడు.